ఎస్ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటు, పేర్ల మార్పుపై కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. కొత్త జిల్లాల మార్పులకు సంబంధించి కసరత్తు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో మంత్రివర్గ ఉపసంఘం కీలక సమావేశం కానుంది. కొత్త జిల్లాల డిమాండ్లు, జిల్లాల సరిహద్దులపై చర్చించనున్నారు. కొత్త మండలాలు, డివిజన్లపైన సబ్ కమిటీ చర్చించనుంది. నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. జిల్లా కేంద్రాలను మార్చాలన్న డిమాండ్లపైన ఫోకస్ చేయనున్నారు. ఏడుగురు మంత్రుల బృందం చర్చలు జరపనుంది. జిల్లాల సంఖ్య ఇరవై ఆరు నుంచి ముప్పై రెండుకి పెరిగే అవకాశం ఉంది. కృష్ణా జిల్లా నుంచి పెనుమలూరు, గన్నవరం నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలోకి మార్చే అవకాశం ఉంది. అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలు మళ్లీ ప్రకాశంలోకి మార్పు చేయనున్నారు. కొత్తగా మార్కాపురం, అమరావతి, గూడూరు, ఆదోని, పలాస, మదనపల్లి జిల్లాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. జిల్లా కేంద్రాల దూరం తగ్గించడం, పాలనా సౌలభ్యంపై సర్కార్ దృష్టి సారించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎస్ కాంతి, మొత్తానికి ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటు, పేర్ల మార్పుపై కూటమి సర్కార్ ఫోకస్ పెట్టినట్లుగా చూస్తున్నాం. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
సోని, ఏపీలో కూటమి ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటుకు కసరత్తు చేస్తోంది. కొత్త జిల్లాల మార్పుకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ప్రయత్నాలను చేపట్టింది. కొన్ని జిల్లాలకు సంబంధించినంత వరకు కూడా సరిహద్దుల పేర్లు, మండలాల మార్పు పైన మంత్రివర్గ ఉపసంఘం కసరత్తు చేస్తుండగా స్వరూపం మార్చుకోనున్న కొన్ని జిల్లాలైతే ఆ జిల్లాల సంఖ్య ఏదైతే ఉందో అవి ఇరవై రెండు నుంచి ముప్పై ఇరవై ఆరు నుంచి ముప్పై రెండుకు పెరిగే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఏదైతే పాలనా సౌలభ్యం సంబంధించి ప్రభుత్వం దృష్టి పెట్టింది, ప్రస్తుతం ఉన్న జిల్లాల నుంచి కొత్త జిల్లాలలోకి పలు నియోజకవర్గాలు మారే అవకాశం కనిపిస్తా ఉంది. త్వరలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశమయ్యి తాజా పరిస్థితులకు సంబంధించి అలాగే జిల్లాకి సంబంధించి జిల్లాల సరిహద్దులకు సంబంధించినటువంటి అంశంలో ఒక క్లారిటీకి వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అయితే మొత్తం ఏపీలో ఏర్పాటు కాబోయే కొత్త జిల్లాలు ఈ నెల ఏవైతే ఆరు కొత్త జిల్లాలు ఏర్పాటు అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ నెల పన్నెండు నుంచి మంత్రివర్గ ఉపసంఘం దీనికి సంబంధించినటువంటి భేటీ అయిన తరువాత దానికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ తో ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తా ఉంది. నెల రోజుల్లో నివేదిక అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇవ్వడంతో మంత్రివర్గ ఉపసంఘం తర్వాత దీనికి సంబంధించినటువంటి ఆ ప్రణాళిక సిద్ధం చేసుకున్న తర్వాత దీనికి సంబంధించినంత వరకు కూడా ఆ కార్యాచరణ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి కొత్త జిల్లాల ఏర్పాటుకి సంబంధించినంత వరకు కూడా ఆ ఏవైతే కొన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రస్తుత జిల్లాల్లో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలు కొత్త జిల్లాల్లోకి వెళ్లే ఛాన్స్ ఉన్నట్లుగా కూడా తెలుస్తా ఉంది. జిల్లాల నుంచి ఏవైతే ఇరవై ఆరు నుంచి ముప్పై రెండుకు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా కేంద్రాలకు దూరం తగ్గించడం కోసం, పరిపాలనా సౌకర్యం కోసం ఈ చర్యలు తీసుకోనున్నట్లుగా తెలుస్తా ఉంది. నెల రోజుల్లో ఈ నివేదిక సీఎం చంద్రబాబు నాయుడుకు అందించినట్లయితే డిసెంబర్ కల్లా కొత్త జిల్లాల అంశం ఏదైతే ఉందో దానికి పరిష్కారం దొరికే అవకాశం ఉందని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో అద్దంకి, కందుకూరు మళ్లీ ప్రకాశం జిల్లాలోనే చేర్చాలనే డిమాండ్ కూడా ఉంది. అలాగే అమరావతిని అధికారిక జిల్లాగా ప్రకటించడం వల్ల రాజధాని ప్రాంత అభివృద్ధికి మరింత అభివృద్ధికి మరింత వేగంగా జరుగుతుందని కొంత ఆ నిపుణులు, ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి కొన్ని నియోజకవర్గాలను తీసి కొత్త జిల్లాల ఏర్పాటుకైతే చేయాలని చెప్పి బలమైన డిమాండ్స్ ఉన్న నేపథ్యంలో ఈ ప్రతిపాదనలు అన్నిటిపైన కూడా కమిటీ సమగ్రంగా పర్యవేక్షణ నిర్ పరిశీలించిన తరువాత ఈ దీనికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏదైతే మంత్రులకు సంబంధించినంత వరకు కూడా కొత్త ప్రభుత్వం ఈ విషయాన్ని ఆ పునరాలోచనలోకి తీసుకుని జిల్లాల పునర్వ్యవస్థీకరణ ప్రక్రియలో భాగంగా ఈ సబ్ కేబినెట్ సబ్ కమిటీ అంశాన్ని సమగ్రంగా పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఏదైతే పునర్వ్యవస్థీకరణ అనేది పూర్తిగా శాస్త్రీయ విధానంలో జరగాలని, అలాగే ప్రజల అభిప్రాయానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనిలో భాగంగా ప్రజల నుంచి నేరుగా సూచనలు, అభ్యంతరాలు స్వీకరించి వాటిని సవివరంగా విశ్లేషించిన తర్వాత తుది నివేదిక ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. Soni.
Right, thanks for the information Kanthi.